నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. నానాటికి దిగజారిపోతున్న ప్రభుత్వ పాఠశాలల పనితీరు. రీసెంట్గా ఆసరా సర్వే వెల్లడి చేసింది కొన్ని విషయాలు చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. అవి ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారు అన్నది మనకు స్పష్టంగా తెలుస్తుంది. హాజరు శాతం పిల్లలు చూసుకుంటే డెబ్బై మూడు పర్సెంట్ హాజరు శాతానికి వచ్చింది. టీచర్ల హాజరు శాతం ఎనభై ఐదు పర్సెంట్ ఉంది. అంటే అటు టీచర్లు రావడం లేదు, అటు పిల్లలు రావడం లేదు. ఇంకా సిక్స్టీ పర్సెంట్ స్కూళ్ళల్లో ఫస్ట్ క్లాస్ పిల్లలను, సెకండ్ క్లాస్ పిల్లలను హయ్యర్ క్లాస్లో కూర్చోబెట్టి చదువు చెప్తున్నారు. అంటే మొదటి తరగతి పిల్లోడికి ఎనిమిదో తరగతి క్లాస్ అర్థం కాదు, ఎనిమిదో తరగతికి మొదటి తరగతి సిల్లిగా ఉంటుంది, రెండో తరగతి సిల్లిగా ఉంటుంది. మరి ఏవి ఎందుకని ఈ విధంగా చేయాల్సి వస్తుంది? ఒకే క్లాస్ రూమ్లో మూడు నాలుగు క్లాసులు కూర్చోబెట్టి చదువు చెప్పటం ఎంతవరకు కరెక్ట్? ప్రభుత్వం దృష్టికి ఇవి రావట్లేదా? మరి సర్వేలో ఇవన్నీ తెలిసాయి కదా. పిల్లల హాజరు శాతం డెబ్బై మూడు శాతానికి పడిపోయింది. ఇంకా అరవై మంది పిల్లలు వచ్చే స్కూళ్ళలో వాళ్ళ ఆ శాతం ఫార్టీ ఫైవ్కి పడిపోయింది. ఇంకా పిల్లల దగ్గర స్మార్ట్ ఫోన్లు కూడా ఉంటున్నాయి. ముప్పై నాలుగు శాతం పిల్లల్లో సొంత స్మార్ట్ ఫోన్లు ఉన్నాయని ఈ ఆసర్ సర్వేలో తెలిసింది. నైంటీ పర్సెంట్ విద్యార్థుల ఇళ్లల్లో స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. అంటే సోషల్ మీడియాకు అడిక్ట్ అవుతున్నారు వాళ్ళు. ఇంకా పిల్లల చదువు గురించి చూసినట్లయితే రెండవ తరగతి క్లాస్ బుక్కును ఎనిమిదవ తరగతి పిల్లోడు చదవలేకపోతున్నాడు. అంటే అంత వీక్గా ఉంది వాళ్ళ స్టడీస్. కారణం అధికారుల నిర్లక్ష్యమే, దీంట్లో వేరే ఇంకో మాటే లేదు. అధికారుల, విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ఇప్పుడు కనీసం ఇప్పటి నుంచైనా జిల్లా collector లు, విద్యాశాఖ అధికారులు అప్రమత్తమై ప్రతి స్కూల్లో విజిట్ చేసి ఎందుకు ఈ గ్రాఫ్ ఇట్లా పడిపోతుంది, ఎందుకు పిల్లలు హాజరు కావట్లేదు, టీచర్లు హాజరు కావట్లేదు, చెప్పటంలో లోపం ఎక్కడుంది అన్న విషయం పైన దృష్టి పెట్టినట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలు పనితీరు మెరుగుపడుతుంది. లేకపోతే ఇంకా దిగజారుతుంది, ఇంకా దిగజారుతుంది. రాను రాను ప్రభుత్వ పాఠశాలలు మూతపడొచ్చు కూడా, అంతటి ప్రమాద స్థితిలో ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్ల పరిస్థితి కూడా అధ్వాన్నంగానే ఉంది. నైన్టీన్ పర్సెంట్ టాయిలెట్స్ వినియోగంలో లేవు. ఫైవ్ పాయింట్ త్రీ స్కూళ్ళల్లో టాయిలెట్స్ లేవు, అసలు అసలే లేవు. ఆ శాతం ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంది.
ఇటు నిరుపయోగంగా ఉన్నవి బాగు చేయట్లేదు. ఒకవేళ బాగు చేసినవి ఉంటే వాటిలలో నీటి వసతి కానీ ఎలాంటివి లేక డ్రాప్అవుట్స్ అవుతున్న సంఖ్య కూడా అదే విధంగా ఉంది. ఫిఫ్టీ త్రీ పర్సెంట్ స్కూళ్ళలో మాత్రమే తాగునీరు లభ్యమవుతుంది. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఇంటి నుంచి తెచ్చుకోవాలా? దాహం వేసినా అట్లాగే ఉండాలా? ఏం చేయాలి? ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తుంది? ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం తక్షణం స్కూళ్లను ఒక స్ట్రీమ్ లైట్లోకి తీసుకురాకపోతే చాలా ఇబ్బందులు, అంటే రాను రాను ఈ హాజరు పర్సెంట్ పడిపోతుంది, స్కూళ్ళు మూతపడే పరిస్థితి ఏర్పడుతుంది. రెండో తరగతి పాఠ్యపుస్తకాన్ని ఎనిమిదో తరగతి పిల్లోడు చదవలేని దుస్థితిలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ స్కూళ్లను విద్యాశాఖ కమిషన్ ఒకటి ఏర్పరిచారు. కమిషన్ కానీ విద్యాశాఖ అధికారులు కానీ జిల్లా collector కానీ ఖచ్చితమైన తనిఖీలు నిర్వహించకపోతే, వాళ్ళు స్ట్రిక్ట్గా లేకపోతే ఇంకా ఈ పడిపోయే శాతం, అంటే పిల్లల హాజరు కానీ టీచర్ల హాజరు కానీ పడిపోయే అవకాశం ఉంటుంది. స్కూళ్ళు మూతపడే పరిస్థితి కూడా ఏర్పడుతుందని Balala Hakkula Sangham భావిస్తుంది. దీనిపైన విద్యాశాఖ కమిషన్ దృష్టి పెట్టి ప్రతి స్కూల్ను విజిట్ చేయండి, ప్రతి టీచర్ను ప్రతి స్టూడెంట్ను మాట్లాడండి. అప్పుడే అక్కడ ఉన్న సమస్యలు ఏంటో తెలుస్తాయి. సమస్యల పరిష్కారం అయితే ఖచ్చితంగా స్కూళ్ళు బాగవుతాయి. నమస్తే. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అది ఉచితమే.